Hi friends, hello, welcome back to Sravs Kitchen and Fashion World. ఈరోజు మనం వీడియోలో చీర కుచ్చుల్ని సింపుల్గా ఇంట్లోనే మనమే ఎలా వేసుకోవాలనేది చూపిస్తానండి. ఎలాంటి చీర కుచ్చులైనా కూడా ఈజీగా మనమే వేసుకోవచ్చండి. సో దీనికంటే ముందు వీడియోస్లో కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేశాను చీర కుచ్చుల్ని సింపుల్గా ఎలా కట్టుకోవాలనేది. లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి ఓపెన్ చేసి చూడండి. ప్రీవియస్ వీడియోస్లో కూడా నేను చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇప్పుడైతే ఈ డిజైన్ అనేది నేను ఎలా కుట్టినది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మనకి ఇక్కడ చీర కుచ్చులు కట్టుకోవడానికి ఏ మెటీరియల్ ఏం కావాలో చూద్దాము. ఫెవిగ్లు, అలాగే ఇది జరీ దారం అండి. మనకి ఇవన్నీ కూడా ఫ్యాన్సీ స్టోర్లో అవైలబుల్గా ఉంటాయి. సో ఇది మనము చీర కుచ్చుని టై చేసుకోవడానికి వాడతాము. అలాగే మనకు రకరకాల బీడ్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. మనము ఎటువంటి చీర కుచ్చుల్ని వేద్దామని మనం అనుకుంటున్నామో దానికి సంబంధించిన బీడ్స్ అయితే తీసుకోవాలి. ఇక్కడ నేను రౌండ్గా ఉండే బీడ్స్, అలాగే ఇలా ఫ్లవర్ షేప్లో ఉండేవి తీసుకున్నాను. అలాగే హార్ట్ షేప్లో ఉండేవి, అలాగే బుట్ట షేప్లో ఉండేవి కూడా తీసుకున్నానండి. సో అంటే మనము కుచ్చుల్ని ఎలాంటి డిజైన్ అయితే మనం వేద్దాం అనుకుంటున్నామో దానికి కావాల్సిన ఈ మెటీరియల్ అనేది తెచ్చుకుంటే సరిపోతుంది. మనకు ఫ్యాన్సీ షాప్లో చాలా రకాల బీడ్స్ అనేవి అవైలబుల్గా ఉంటాయి. సో మనకు నచ్చిన బీడ్స్ అనేవి మనం తీసుకోవచ్చు. నేనైతే ఈ వీడియోలో ఈ టైప్ ఆఫ్ బీడ్స్తో నేనైతే మీకు చూపించాలనుకుంటున్నాను. ఓకేనా? కొంచెం హెవీగా కావాలనుకుంటే ఇలా 2-3 రకాల పూసలు అయితే తీసుకుంటే సరిపోతుందండి. సో మనకు సింపుల్గా వేసుకోవాలనుకుంటే కూడా వేసుకోవచ్చు. సో అది మన ఇష్టము. మనకి ఇవన్నీ కూడా తులం లెక్కన ఇస్తారనమాట షాప్లో, లేదంటే బల్క్గా మనం ప్యాకెట్స్ వైజ్గా కూడా తీసుకోవచ్చండి. సో ఇక్కడ మనకు మ్యాచింగ్ దారాలు అనమాట. చీరకి సంబంధించిన కలర్స్ ఉంటాయి కదా, దాన్ని తీసుకెళ్ళి మనము ఈ సిల్క్ దారాలు అనేవి తీసుకుంటే సరిపోతుంది. ఓకేనా? ఈ రెండు కలర్లు అయితే నేను తీసుకున్నాను. చీరలో మనకి పళ్ళు ఒకటి, చీర మొత్తం ఒక కలర్ ఉంటుంది కదా, సో ఆ విధంగా మనం రెండు కలర్లు అయితే తీసుకోవాలి. ఇవి సిల్క్ థ్రెడ్స్ కూడా మనకు ఫ్యాన్సీ స్టోర్లోనే అవైలబుల్గా ఉంటాయి. సో మనకైతే పట్టు చీరలకి వచ్చేసి ఇలా వస్తాయి కదా చీర ముళ్ళు చివరన, అవైతే కట్ చేసేసి మనము పీకో చేసి తీసుకోవాలి. సో మీకు చూపించడం కోసం అనేసి క్లియర్గా నేను వీడియో తీసానండి. సో ఇక్కడ ఇలా కట్ చేసేసుకొని మనము పీకో చేసుకోవాలి కొంగు పాటుని. సో ఇది ఆల్రెడీ నేను యూజ్ చేసిన చీరే అనమాట. సో ఇప్పుడు దీనికి కుచ్చులు వేస్తున్నాను, ట్రెండ్ కాబట్టి. సో మీకు చూపించడం కోసం అనేసి క్లియర్గా వీడియో చేసి చూపిస్తున్నాను. సో ఇలా అనమాట పీకో చేసేసుకోవాలి. ఇలా పీకో చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనము సిల్క్ థ్రెడ్ ఉంది కదా, ఈ సిల్క్ థ్రెడ్తో మనము ఎగ్జామ్ ప్యాడ్ చుట్టూ ఒక 120 సార్లు చుట్టేసుకోవాలన్నమాట. సో మనకి సిల్క్ థ్రెడ్ తొందరగా చిక్కు పడుతూ ఉంటుంది. సో చాలా నిదానంగా జాగ్రత్తగా వేసేసుకోవాలన్నమాట. మనకు కుచ్చులు కట్టుకోవడానికి చాలా ఓపిక అవసరం అండి. ఎంత సింపుల్గా మనం కుచ్చుల్ని కట్టుకోవచ్చో సో అంతే కష్టం అని కూడా చెప్పొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఈ విధంగా మనము ఒక డబ్బాలో వేసేసుకొని తీసుకుంటే మనకు థ్రెడ్ అనేది దారము కింద పడకుండా ఉంటుంది. సో ఇలా ఎగ్జామ్ ప్యాడ్ చుట్టూ కూడాను 120 సార్లు చుట్టుకోవాలి. సో నేను ఇక్కడైతే 120 స్టాండ్స్ అయితే చుట్టుకున్నానండి. మీరు కావాలంటే 150 స్టాండ్స్ కూడా చుట్టుకోవచ్చు. మనకు కుచ్చు అనేది లావుగా కావాలి అనుకుంటే ఎక్కువ స్టాండ్ చుట్టుకోవాలి.
ఇప్పుడైతే నేను 120 స్టాండ్స్ అయితే చుట్టుకున్నాను. సో ఇలా చుట్టుకున్న తర్వాత ఇలా సీజర్తో ఇలా కట్ చేసేసుకోవాలి. ఇక్కడ గ్లూ గమ్తో అంటించేసుకోవాలన్నమాట. సిల్క్ థ్రెడ్ మొత్తం కూడా అంటుకుపోయేలాగా ఇలా అంటించేసేసుకోవాలి. ఓకేనా? వీడియోలో చూపిస్తున్న విధంగా గ్లూ గమ్తో అంటించేసుకుంటే మనకు సిల్క్ థ్రెడ్ అనేది కుచ్చులకి రెడీ అయిపోతుంది. ఈ విధంగానే మనము ఇంకో కలర్ ఉంది కదా, ఆ కలర్తో కూడాను ఈ విధంగానే స్టాండ్ చుట్టేసుకోవాలి. అయితే మనకు చీర మొత్తం కుచ్చులు సరిపోవడం కోసానికి ఎగ్జామ్ ప్యాడ్ చుట్టూ ఇలా కలర్కి 2 సార్లు చుట్టేసుకుంటే సరిపోతుంది. అంటే మొత్తం 4 సార్లు మనం ఎగ్జామ్ ప్యాడ్కి చుట్టుకోవాల్సి ఉంటుంది. అలా అయితే మనకు చీర మొత్తం కూడా కుచ్చులు అనేవి సరిపోతాయి అన్నమాట. ఓకేనా? సో ఈ విధంగా అంటించేసేసుకోవాలి. సో ఇలా మనము ఒక 5 మినిట్స్ అలా వదిలేస్తే గట్టిగా అంటుకుపోతుంది. ఓకేనా? ఈ విధంగా సిల్క్ థ్రెడ్ని ఇలా పెట్టేసుకోవాలన్నమాట. సిల్క్ థ్రెడ్ చాలా తొందరగా ఇలా చిక్కులు పడుతూ ఉంటుంది. సో మనము ఇలా ఒకసారి అనుకుంటే మనకు రిమూవ్ అయిపోతుంది అనమాట. సో ఈ విధంగా మనము జాగ్రత్తగా సిల్క్ థ్రెడ్తో కుచ్చులు అనేవి టై చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇలా అన్నీ కూడా ప్రిపేర్ చేసి పెట్టేసుకోవాలి. సో చూసారు కదా, ఇలా అనమాట. కలర్కి 2 చొప్పున నేను రెడీ చేసి పెట్టుకున్నాను. ఇలా చేసుకుంటే మనకు శారీ మొత్తం కూడా సరిపోతుంది అనమాట. జరీ దారాన్ని ఇలా ఒక వరుస సూదిలోకి ఎక్కిచ్చేసేసుకొని చివరిన ఇలా ముడి వేసేసుకొని పెట్టేసుకోండి. మనం ఏ బీడ్స్ అయితే తీసుకుంటున్నామో అవి కూడా రెడీ చేసి పెట్టేసుకోండి. ఇప్పుడు శారీని ఫోల్డింగ్ పెట్టేసి పెట్టేసుకోండి. పట్టు చీరలో నలగకుండా ఉండాలి కాబట్టి ఇలా ఒక ఫోల్డింగ్ మీద ఇలా పెట్టేసుకొని సెట్ చేసేసుకుంటే మనకు చీర అనేది నలగకుండా ఉంటుందన్నమాట. ఇలా పెట్టేసుకొని మనం కుచ్చులన్నీ కూడా మనం ఈజీగా కట్టేసుకోవచ్చు. ఇప్పుడు మనము చీర కుచ్చుకి ఎంత డిఫరెన్స్ ఉండాలో చూసుకొని టేప్తో ఇలా మెజర్ చేసి మార్క్ పెట్టేసుకోవాలి. సో ఇక్కడైతే నేను కుచ్చుకి కుచ్చుకి మధ్యలో గ్యాప్ 2 ఇంచులు తీసుకుంటున్నానండి. ఇలా స్టార్టింగ్ ఒక మార్క్ పెట్టేసుకొని ఇప్పుడు ఇక్కడ నుంచి 2 ఇంచులు ఇలా ఉండేలాగా మార్కింగ్ పెట్టేసుకోండి. ఓకేనా? మీరు 1.5 ఇంచులకు కూడా పెట్టేసుకోవచ్చు. సో నేను ఈ వీడియోలో అయితే 2 ఇంచులకు చొప్పున ఒక మార్కింగ్ అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఓకేనా? ఈ విధంగా మనము పెట్టేసుకున్న తర్వాత కుచ్చులు అనేవి ఎలా కట్టుకోవాలో చూపిస్తాను. మనము నార్మల్ థ్రెడ్ ఉంటుంది కదా, సో మెషిన్ థ్రెడ్ ఇలా 2 వరుసల దారాన్ని సూదిలోకి ఎక్కించేసుకోవాలి. సో ఇలా 4 వరుసల దారం ఉంటుంది కదా, దీన్ని ఇలా నాట్ వేసేసుకోవాలి చివరన. ఓకేనా? ఇలా వేసేసుకొని ఇప్పుడు ముడి అనేది లావు ఉండడం కోసం ఇంకోసారి టై చేసుకుంటున్నాను. ఓకేనా? ఇలా టై చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనము జరీ దారం కూడా ఇలా ఎక్కిచ్చేసి రెడీ పెట్టేసుకోండి. సో ఒకటే వరుస ఎక్కించుకోండి జరీ దారము, చివరన మళ్ళీ నాట్ వేసేసి తీసేసుకోండి. జరీ దారం అనేది చివర నాట్ వేయడము ఇలా జాగ్రత్తగా వేసేసుకోండి. సో ఎందుకంటే జరీ దారం మనకు ఊడిపోయి వస్తుందన్నమాట. సో ఇలా డబుల్ టైం ఇలా తీసేసుకొని లాగితే సరిపోతుంది. ఓకేనా? మనం నార్మల్ దారాన్ని వేసినట్టు వేస్తే మనకు జరీ దారం అనేది ఊడిపోతుందండి. ఓకేనా? ఈ విధంగా వేసేసుకోండి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు ఈ పూసల్ని ఎలా ఎక్కించుకోవాలో చూపిస్తాను. ఈ 4 టైప్ ఆఫ్ బీడ్స్ అయితే నేను తీసుకున్నానండి. ఓకేనా? ఇప్పుడు సూదితోని మనం ఇలా ఫస్ట్ శారీకి గుచ్చేసుకోవాలి. రివర్స్ నుంచి పైకి గుచ్చుకోవాలన్నమాట. ఓకేనా? సో ఇలా తీసేసుకొని ఇప్పుడు ఇంకొకసారి ఇలా పైనుంచి ఇప్పుడు ఈ నాట్లోకి లూప్లో నుంచి ఇలా తీసేసుకోవాలన్నమాట. ఓకేనా? ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా తీసుకున్న తర్వాత ఇప్పుడు మనము బీట్ ఎక్కించేసుకోవాలి. సో ఇలా వేసేసుకొని ఇప్పుడు స్మాల్ బీట్ ఉంది కదా, అది ఎక్కించేసేసుకోండి. సో చాలా సింపుల్ అండి. మనం ఎలాంటి టైప్ ఆఫ్ కుచ్చులైనా కూడా ఈజీగా సింపుల్గా వేసేసుకోవచ్చు. మనకు ఓపికంటే సరిపోతుంది. మన చీరల్ని మనమే ఇలా డిజైన్ చేసేసుకోవచ్చు. సో ఈ విధంగా తీసుకుంటున్నాను. చూసారు కదా, ఈ మధ్యలో ఫ్లవర్ షేప్ ఉండేలాగా ఇలా పెడుతున్నాను అనమాట. సో ఇప్పుడు మళ్ళీ ఈ హోల్ నుంచి తీసేసుకొని ఇలా తీసుకోవాలి. సో మనకి ఇలా వచ్చేస్తుంది. సో ఇప్పుడు ఈ బుటా షేప్లో ఉన్నది కూడా ఇలా ఎక్కించేసుకోవాలన్నమాట. సో ఇలా అనమాట. ఇలా ఎక్కించేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక 2 ఇంచెస్ థ్రెడ్ని ఉంచేసి కట్ చేసేసుకోవాలన్నమాట. సో వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం దూరం ఇలా పెట్టేసి ఇక్కడ దారాన్ని కట్ చేసేసుకోవాలి. ఓకేనా? ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది 4 వరుసలు ఉంటుంది కదా దారము, ఇలా 2 వరుసలు సపరేట్ చేసేసుకొని ఇలా నాట్ వేసేసుకోవాలి. ఓకేనా? ఇలా ఒక 3 టైమ్స్ ముడి వేసేసుకుంటే మనకు ముడి అనేది టైట్గా ఉంటుంది, పూసలు కిందకి రావన్నమాట. సో ఇలా నాట్ అనేది వేసేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా మనము పూసల్ని ఇలా ప్రిపేర్ చేసేసుకుంటే మనకు కింద కూడకుండా ఉంటాయి. ఇక్కడ మనం కుచ్చు అనేది కట్టేసుకోవచ్చు. ఓకేనా? సో ఇలా అనమాట. ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు దీంట్లో మనము ఈ సిల్క్ థ్రెడ్ ప్రిపేర్ చేసుకున్నాం కదా, 120 స్టాండ్స్, ఈ సిల్క్ థ్రెడ్ని ఈ విధంగా పెట్టేసుకోవాలి. సో వీడియోలో చూపిస్తున్న విధంగా మనకు ఎక్కడి వరకు అయితే కుచ్చు కావాలనుకుంటున్నామో అంత ఇలా చూసేసుకొని నేనైతే ఇక్కడ 2 ఇంచులు పెట్టుకున్నాను. ఓకేనా? అలా ఉజ్జాయింపుగా మెజర్ చేసేసుకొని ఇక్కడ పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసి ఇప్పుడు టై చేసేసుకోవాలన్నమాట. సో చాలా సింపుల్ అండి. ఓపికగా చేసేసుకుంటే మన చీరల్ని మనమే ఇంట్లో ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఓకేనా? సో ఈ విధంగా నాట్ వేసేసుకోండి. చూసారు కదా, చాలా సింపుల్గా ఈజీగా వేసేసుకోవచ్చు. సో ఇలా ఒక 2-3 టైమ్స్ ఇలా నాట్ వేసేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా వేసేసుకొని తర్వాత మనం జరీదారంతో టై చేసుకోవాలి. సో ఇలా వచ్చేసింది కదా, సో ఇలా అనమాట. ఇప్పుడు ఇక్కడ మనము జరీదారంతో నాట్ వేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు మనము జరీదారాన్ని సూదిలోకి ఎక్కించి పెట్టేసుకున్నాం కదా, సో తీసేసుకొని మధ్యలో నుంచి తీసుకోవాలి. కింద నుంచి ఇలా మధ్యలో సూదిని ఇలా తీసేసుకొని దీని చుట్టూ ఇలా చుట్టుకోవాలన్నమాట. ఒక 3-4 టైమ్స్ ఇలా గట్టిగా చుట్టేసుకోవాలి. సో జరీదారము మరీ గట్టిగా లాక్కూడదండి, తెగిపోయే ఛాన్స్ ఉంటుంది. సో నిదానంగా టైట్గా ఉండేలాగా ఇలా చుట్టుకోవాలి. ఒక 3-4 టైమ్స్ చుట్టుకున్న తర్వాత ఈ సూదిని నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా పైనుంచి కిందకి తీసేసుకొని ఇప్పుడు ఈ లూప్లో నుంచి తీసేసుకోండి. సో ఇలా అన్నమాట. ఇలా ఒక 2-3 టైమ్స్ తీసేసుకుంటే సరిపోతుంది, మనకు నాట్ అనేది పడిపోతుంది అనమాట. అలా తీసుకుంటే ఈ విధంగా ఒక 2-3 టైమ్స్ చేసేసుకుంటే మనకు టై అయిపోతుంది. సో ఇలా అనమాట. ఈ విధంగా తీసేసుకొని ఇప్పుడు ఇలా ఒక 2 టైమ్స్ చేసిన తర్వాత ఇలా గట్టిగా అనుకొని ఇప్పుడు సూదిని ఇలా మిడిల్లో నుంచి కుచ్చు మధ్యలో నుంచి తీసేసుకోవాలి. సో ఇలా అనమాట. సో జరీ దారం మధ్యలోకి వచ్చేస్తుంది. సో ఈ విధంగా లాగేస్తే మనకు వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు జరీ దారంని మనము సిల్క్ థ్రెడ్ని ఇలా పెట్టేసుకొని కట్ చేసేసుకోవాలి. సో 2 ఇంచెస్ ఇలా కొలుచుకొని ఇలా కట్ చేసుకోండి. సో మీరు 1 ఇంచ్ కుచ్చు కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఎంత పొడుగు కావాలో అంత పొడుగు ఉంచేసుకొని కట్ చేసేసుకోండి సమానంగా. అంతే అండి. ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే మనకు చీర కుచ్చులు అనేవి చాలా నీట్గా అందంగా వస్తాయి. మనం ఎలాంటి బీడ్స్ తీసుకున్నా కూడా సేమ్ ప్రాసెస్ ఇదే అండి. సో చాలా సింపుల్గా మనము ఇలా కుచ్చులను అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా మనము పూసలన్నీ కూడా ఇలా కట్టేసుకొని లాస్ట్ అన్నీ ఒకేసారి కుచ్చులు టై చేసుకుంటే సరిపోతుందండి. అలా మనకి సింపుల్ అనిపిస్తుంది. సో నేను మళ్ళీ ఒకసారి కూడా మీకు క్లియర్గా చూపించాలనుకుంటున్నాను. ఒకసారి క్లియర్గా వీడియో చూసేయండి, మీకే అర్థమవుతుంది. సో ఎక్కడ కూడా మనకు పూసలు అనేవి ఊడకుండా కుచ్చులు అనేవి నీట్గా వచ్చేలాగా మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఓకేనా? ఒకసారి క్లియర్గా చూసేయండి. నేను మళ్ళీ ఒకసారి కూడా కుచ్చుని రిపీట్ చేస్తున్నాను. సో ఈ విధంగా మనం కుట్టేసుకుంటే చీర కుచ్చులు అనేవి చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. సో వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అలాగే కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. బీడ్స్ని ఫస్ట్ దారంతో ఇలా ఎక్కిచ్చేసేసుకొని ఆ తర్వాత ఇలా కుచ్చుల్ని కట్టేసుకుంటే చాలా సింపుల్గా అయిపోతుందండి. సో ఎంత ఈజీనో అంత కష్టం అని కూడా చెప్పొచ్చు. కొంచెం ఓపిక అవసరం మనకి కుచ్చులు కట్టుకోవడం కోసం. ఓకేనా? మన చీరల్ని మనమే ఇలా డిఫరెంట్గా మనం కుచ్చుల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకేనా? ఇలా ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. ఫైనల్గా మనకి చీర మొత్తం కుచ్చులు కట్టేసుకుంటే ఇలా ఉంటుందన్నమాట లుక్. ఇప్పుడు మనము ఈ కుచ్చులు అన్నిటినీ ఒకసారి మెజర్ చేసుకోవాల్సి ఉంటుంది. టేప్తో ఒకసారి చూసుకొని అన్నీ సేమ్ కొలతతో ఉన్నాయో ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా టేప్తో నేను 2 ఇంచెస్ పెట్టుకున్నాను కదా, సో ఇలా 2 ఇంచెస్ కంటే ఎక్కువ అనిపించినవి కట్ చేసేసుకుంటే సరిపోతుంది. సో అన్నీ ఈక్వల్గా ఉంటే నీట్గా కనపడుతుంది. ఓకేనా? సో ఇది కొంచెం ఎక్కువ ఉంది, సో ఇలా ఎక్కువ ఉన్నంతది కొంచెం కట్ చేసేసుకోండి. సో ఇలా మనము కుచ్చులన్నిటినీ కూడా ఇలా మెజర్ చేసేసుకొని పెట్టేసుకొని తీసుకుంటే ఫైనల్గా చీర లుక్ అనేది నీట్గా ఉంటుంది.
చాలా సింపుల్ ఈజీగా మనం వేసేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో కొత్తగా ఛానల్ చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయడం మర్చిపోవద్దు, ఓకేనా. ఈ విధంగా మనం చీరల కుచ్చుల్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. మనం ఇక్కడ కుచ్చుల కోసము సిల్క్ థ్రెడ్ని ఎగ్జామ్ ప్యాడ్ చుట్టూ 4 సార్లు చుట్టుకున్నాం కదా, కలర్కి 2 చొప్పున. సో మనకి ఫైనల్గా మిగిలింది ఇదండి. సో ఈ మెజర్మెంట్స్తో కనుక మీరు కుచ్చుల్ని ప్రిపేర్ చేసుకుంటే సో ఇలా ఉంటుందన్నమాట. సో పర్ఫెక్ట్ మెథడ్లో మనం చేసుకుంటే ఈజీ అయిపోతుంది, ఓకేనా ఫ్రెండ్స్. ఫైనల్ లుక్ ఇలా ఉందన్నమాట. Thanks for watching.